ఇలా చేస్తే నెల రోజుల్లో షుగర్ వ్యాధి నుండి ఉపశమనం. diabetes ను మధుమేహం లేదా చక్కెర వ్యాధి అని కూడా పిలుస్తారు. diabetes అనేది రక్తంలో చక్కెర స్థాయి అసాధారణ గరిష్ట స్థాయిలో ఉండే చాలా సాధారణ వ్యాధిగా చెప్పుకోవచ్చు. మధుమేహం యొక్క వివిధ రకాల లక్షణాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామా? అధిక దాహం. మధుమేహం ఉన్న వారికి తరచూ దాహం వేస్తూ ఉంటుంది. సాధారణంగా అధిక దాహం మరియు మూత్ర విసర్జన అనేవి మధుమేహమును యొక్క అత్యంత ఖచ్చితమైన సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. మధుమేహం రోగుల్లో గ్లూకోజ్ అధిక స్థాయిలో ఉంటే చూపు చెదిరినట్లుగా ఉంటుంది. రక్తం మరియు కళ్ళ కణజాల నుండి ద్రవాన్ని వెనక్కి లాగుతుంది. కళ్ళ యొక్క దృష్టి సామర్థ్యం ప్రభావితం చేస్తుంది. మధుమేహమునకు చికిత్స చేయని పక్షంలో చూపుపై ప్రభావం చూపుతుంది. చూపు కోల్పోవటం మరియు అంధత్వానికి దారితీస్తుంది. మన శరీరంలో కణాలు తగినంత గ్లూకోజ్ పొందటానికి శక్తి కోసం కొవ్వు కణజాలను విచ్ఛిన్నం చేయటం వలన బరువు నష్టానికి దారితీస్తుంది. మీకు ఎక్కువ ఆకలిగా ఉందని గమనిస్తే అది మధుమేహం యొక్క లక్షణం కావచ్చు. రక్తంలో చక్కెర అధిక స్థాయిలో ఉండటం వలన రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. దీనివలన అనేక రోగాలు రావటం మరియు శరీరమునకు తగిలిన గాయాలు, దెబ్బలు త్వరగా మానవు. మధుమేహాన్ని చిన్న చిన్న గృహ చిట్కాలతో ఎలా నివారించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. మట్టి పాత్రలతో diabetes తగ్గుతుందా? పూర్వకాలంలో మట్టి పాత్రల్లో వండుకొని తినేవారు. అలా చేయటం వలన ఎంతో రుచిగా ఉండటమే కాకుండా మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో గుణాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మట్టి పాత్రల్లో వండుకున్న పదార్థాలు చాలాసేపటి వరకు వాటి రుచిని కోల్పోకుండా మరియు చాలాసేపు తాజాగా పాడవకుండా ఉంటాయి. మట్టిలో మన ఆరోగ్యానికి కావాల్సిన పద్దెనిమిది రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఈ పాత్రలు తయారు చేసే మట్టిని సెరామిక్ అంటారు. ఇది వేడి చేయగానే మన కంటికి కనపడని ఇన్ఫ్రారెడ్ రేస్ ఉత్పత్తి అవుతుంది. ఇవి మన శరీరంలో ఇన్ఫెక్షన్స్ మరియు టాక్సిన్స్ను బయటికి పంపి రక్తశుద్ధి చేయటమే కాకుండా మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి ఈ మట్టి పాత్రల్లో వండుకున్న ఆహారము మధుమేహం వ్యాధిగ్రస్తులు తీసుకుంటే వారి బ్లడ్ షుగర్ లెవెల్స్ అదుపులో ఉండి diabetes నుంచి ఉపశమనం పొందుతారు. ఇలా ఒక నెల రోజులు క్రమంగా మట్టి పాత్రల్లో వండుకున్న ఆహారము తీసుకుంటే మధుమేహమును తగ్గించుకోవచ్చు.